అందరికీ జైభీములు. ఈరోజు రాజ్యాంగ పరిరక్షణ యాత్ర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం గోకవరం బస్టాండ్ నుంచి ఇక్కడ వరకు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా మాల ఉద్యోగుల సంఘం, మాల సంఘాల జేఏసీతో పాటు దళిత అభిమానులు, అంబేద్కర్ అభిమానులు, రాజ్యాంగ అభిమానులు అందరూ కూడా పాల్గొన్నారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు, జైభీం తెలియజేస్తున్నాం. ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం రాజ్యాంగానికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు పాలిస్తున్నాయి. ప్రమాణం చేయటమేమో రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తున్నారు. ఈ దేశం లౌకిక దేశం, అదేవిధంగా రాజ్యాంగం మీదే చట్టాలన్నీ నడుస్తున్నాయి. అలాంటిది చట్టాన్ని గౌరవించకుండా, రాజ్యాంగాన్ని గౌరవించకుండా పాలించే పాలకులు ఇకనైనా బుద్ధి తెచ్చుకుని రాజ్యాంగానికి అనుకూలంగా పాలించి ఈ వర్గీకరణ వెంటనే రద్దు చేయాలని, ప్రైవేట్ సెక్టర్ రిజర్వేషన్ కల్పించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం. Thank you.
జై భీమ్.
పేరు తాళ్ళూరు బాబు రాజేంద్ర ప్రసాద్, ఎస్సీ ఎస్టీ రాష్ట్ర అధ్యక్షులు. ఈ కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి దాసరి చెన్నకేశవులకి మా దేవులు తెలియజేస్తూ, మా డి- ప్రధానమైన డిమాండ్లన్నింటినీ కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం చేయాలని, తద్వారా ముందుకు సాగాలని కోరుతున్నాం.
మాలలకి ఐక్యత వర్ధిల్లాలి. ఇప్పుడు ప్రైవేటీకరణలో రిజర్వేషన్ అన్నారు, చాలా సంతోషం, అది రావాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా నా డిమాండ్ ఏంటంటే భూమి పంచాలి. భారతదేశంలో భూమి కనీసం ఐదు ఎకరాలు పంచమన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఐదు రూపాయలు చేసింది. రెండు ఎకరాలు పంచమన్నప్పుడు రెండు ఎకరా రెండు ఎకరాలు అడిగినప్పుడు రెండు రూపాయలు చేసింది. ఇప్పుడైతే ఉచిత బియ్యం ఇస్తుంది. మాకు ఉచిత బియ్యం కాదు, కనీసం రెండు ఎకరాలు ఒక ఎకరం అయినా సరే భూమి ఇవ్వాలని కోరుతున్నాం. ఎందుకంటే ఆర్థికంగా సమాజంగా ఎదగాలంటే భూమి ఒకటే మెయిన్, భూమి ఇవ్వాలని ప్రథమ డిమాండ్ చేస్తున్నాను. జై భీమ్, జై భీమ్. ముఖ్య కారణం మన సోదరులందరూ కూడా, ముఖ్యంగా మన ఎల్వి ప్రసాద్ గారు కష్టపడ్డారు, బాబ్జీ గారు, బాబు బాబు గారు, గారు, వెంకటేశ్వరరావు గారు, చింతావారు రావడం చాలా ఆనందకరం. నుంచి మన సీనియర్ టైగర్ మన
బ్యాటరీ అయిపోతుంది.
ఎందుకంటే అన్ని డిమాండ్లు పెట్టారు. ప్రైవేటీకరణలో రిజర్వేషన్ కావాలన్నాము, తర్వాత రిజర్వేషన్ కావాలన్నాము. కానీ ఒకటే డిమాండ్ పెట్టలేదు. ఏ కార్యక్రమాన్ని దేశంలో ఉన్న భూమి పంచాలని అది కూడా డిమాండ్ పెట్టమన్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.